హలో అండి, welcome to our channel. అందరికీ నమస్తే, నేను మీ రమా. ఈరోజు మన ఛానల్లో 50 సంవత్సరాల చరిత్ర కలిగిన లింగయ్య హోటల్ స్టైల్ ఇడ్లీ అండ్ చట్నీ రెసిపీని చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక గ్లాస్ మినపగుళ్ళను అయితే నానబెట్టుకున్నాను. అలాగే 3 గ్లాసుల ఇడ్లీ రవ్వనైతే నానబెట్టుకున్నానండి. ఈ రెండింటిని ఒకేసారి నానబెట్టేసుకోవాలండి విడివిడిగా. ఇవి 4 నుంచి 5 గంటల పాటు మనం నానబెట్టుకున్న తర్వాత ఈ మినపగుళ్ళను అయితే మనం గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలండి. 4-5 గంటల పాటు నానడం వల్ల పిండి అనేది మనకి బాగా ఉదుగవుతుందండి. ఇప్పుడే నేను ఉప్పు అయితే వేసేస్తున్నానండి ఈ పిండి నలిగేటప్పుడు. ఇప్పుడైతే ఉప్పు బాగా కలిసిపోతుందండి. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, మీకు ఏది కావాలంటే అది. ఇప్పుడు గ్లాస్తో వాటర్ మనం కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని అయితే మెత్తగా వెన్నలాగా రుబ్బుకోవాలండి. పిండి రుబ్బడంలో కూడా మనకి ఇడ్లీ అనేది స్మూత్గా వస్తుందండి. ఇప్పుడైతే నూకను కూడా ఇడ్లీ రవ్వను కూడా వాష్ చేసేసుకుని శుభ్రంగా వాటర్ అనేది పిండేసుకుని ఒక పక్కన ఉంచుకుందామండి. పిండి అయితే ఈ విధంగా నలిగిందండి. ఇంకాస్త మెత్తగా నలగడితే అప్పుడు పిండిని తీసేసుకుందాం. పిండి అనేది రుబ్బుకోవడంలోనే మనకి ఇడ్లీ యొక్క టేస్ట్ అనేది రుబ్బుకోవడం అలాగే పిండిని పులబెట్టడం వల్లే మనకి ఇడ్లీ టేస్ట్గా ఉంటుందండి. 8 నుంచి 9 గంటల పాటు ఈ పిండిని అయితే మనం పులియబెట్టుకుని అప్పుడైతే ఇడ్లీ వేసుకోవాలండి. ఇప్పుడైతే నాకైతే పిండి నలిగిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ముందుగా వాష్ చేసుకుని వాటర్ పిండేసుకుని పెట్టుకున్న నూకనైతే ఇందులో కలిపేస్తున్నానండి. కలిపేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసి ఒక పక్క నుంచి మూత పెట్టుకుని పులియబెట్టుకోవాలండి. ఇప్పుడైతే పిండిని అయితే మనం ఇలా ఉంచేస్తే ఈవినింగ్ కల్లా పులిసిపోతుందండి. నేను అయితే ఈ పిండిని మార్నింగ్ రుబ్బానండి. ఇప్పుడు ఈవినింగ్ మూత తీస్తే నాకు ఈ విధంగా పులిసిందండి. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకుని ఇడ్లీ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇడ్లీ ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలండి. ఒక గ్లాస్ అంటే 250 ml నుంచి 300 వరకు వాటర్ వేసుకుని మనం ఇప్పుడు ఇడ్లీ వేసుకున్న ఇడ్లీ ప్లేట్స్ని అయితే దీంట్లో పెట్టేసి మనం లిడ్ అయితే పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ పాటు, 10 మినిట్సే కాదండి, మనకి పైకి ఆవిరి వచ్చినప్పుడు ఓపెన్ చేసి చూస్తే ఇడ్లీ ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇప్పుడైతే ఇడ్లీ ప్లేట్స్ని అయితే పెట్టేసాం. ఇప్పుడు లిడ్ పెట్టేసుకుందాం.
నాకైతే 10 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఇడ్లీ ఎలా ఉడికిందో లిడ్ తీసి ఓపెన్ చేసి చూద్దామండి. నాకైతే ఇడ్లీ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే మనం చట్నీని ప్రిపేర్ చేసేసుకుందాం. దానికి ముందుగా ఒక పావు కిలో అయితే పల్లీలను తీసుకున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఇంకా ఒక 20 వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకా టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండును కూడా వాష్ చేసుకుని పెట్టుకున్నానండి. 12 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా 3-4 రెమ్మల కరివేపాకును అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం ఒక ప్యాన్ పెట్టుకుని పల్లీలను అయితే దోరగా వేయించుకోవాలండి. ఈ పల్లీలు అనేవి వేగటంలోనే మనకి చట్నీ యొక్క టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుందండి. పల్లీలు బాగా మాడిపోయినా అలాగే సరిగ్గా వేగి వేగకుండా వేగినా మనకి చట్నీ అనేది అంత టేస్ట్ ఉండదండి. కరెక్ట్గా మీడియం టు లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే వేపుకోవాలండి. ఇప్పుడు పల్లీల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాం. దీంట్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకుని ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్ మీద 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందామండి. మీకు ఫ్రై చేయడం స్కిప్ అవుతుందండి. ఎండుమిర్చి అయితే నాకు ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను అయితే ఇందులో వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దాంట్లో వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చింతపండు నుంచి రసాన్ని తీసి మనం ఈ పాన్లో అయితే వేసేసుకోవాలండి. ఈ పల్లీల్లో ఇప్పుడు చింతపండు రసాన్ని అయితే వేసేసుకుందాం. వేసిన తర్వాత 1 నుంచి 2 మినిట్స్ వరకు మనం దీన్ని మరిగించుకోవాలండి. వాటర్ మసులుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది మసిలే వరకు ఉంచడం వల్ల మనకి చట్నీ అనేది ఎక్కువసేపు ఉన్నా పాడవకుండా ఉంటుందండి. వాటర్ అయితే కొంచెం కొంచెం మసులుతుందండి. ఇప్పుడు దీంట్లోనే ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకు వాటర్ అయితే మరిగిపోవచ్చింది కదా, దీన్ని అయితే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని పక్కన ఉంచుకుందాం. ఇది చల్లారేలోపు పాన్ పెట్టుకుని మనం ముందుగా తీసుకున్న పౌడర్ కోసం రెడీ చేసి పెట్టుకున్న మినపగుళ్ళని అలాగే జీలకర్ర ఆవాల్ని కూడా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుని మినపగుళ్ళు అయితే వేసి ఫ్రై చేసేసుకుందాం.
మినపగుళ్ళు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత జీలకర్ర ఆవాలు అనేవి వేసుకోవాలండి. ఆవాలు అనేవి టీ స్పూన్ కన్నా కాస్త తక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఆవాలు ఎక్కువగా వేసుకున్న మనకి చట్నీ అనేది చేదొస్తుందండి. నేనైతే టీ స్పూన్ వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు అయితే వేసుకుని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార్చుకుని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకుని వీటిని అయితే పౌడర్ చేసేసుకుందామండి మనం. ఈ పొడి అనేది మనకు బరకగా ఉండాలండి, మరీ బాగా బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడైతే మనం పల్లీలను అలాగే మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా పట్టుకోవాలండి పల్లీలు. మిక్సీ పట్టుకున్న తర్వాత నాకు ఈ విధంగా ఉన్నదండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న లింగయ్య స్టైల్ చట్నీ మినపగుళ్ళు మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది వేసేసుకుని చట్నీని ఒకసారి కలిపేసుకుందాం. ఈ పొడి మనకు చట్నీకి టేస్ట్ని తెచ్చేది లింగయ్య చట్నీ సీక్రెట్ అదేనండి. ఈ పొడిని అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే దీంట్లో పోపు కూడా వేసేసుకుందామండి. పోపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. చట్నీ అయితే చాలా బాగా స్మెల్ వస్తుందండి మనకైతే ఈ విధంగా. అంతేనండి, Lingaiah hotel style idli and chutney అయితే మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా వేసుకుని పెట్టుకున్న ఇడ్లీని అలాగే చట్నీని టేస్ట్ చేసేద్దామండి. ఇడ్లీ మనకు ఎలా మెత్తగా వచ్చిందో మృదువుగా ఒకసారి చూసేద్దాం. ఇడ్లీ చాలా మృదువుగా స్పంజీగా ఫ్లఫీగా అయితే వచ్చిందండి. అలాగే చట్నీ కూడా మనకి చాలా టేస్ట్ అంటే చాలా టేస్టీగా ఉందండి. మీ ఇంట్లో ఇప్పుడు మీరు కూడా ఈ రెసిపీని చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.